నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం బాలాజీనగర్ గ్రామ పంచాయతీ సంజయ్ నగర్లో నెలకొన్నటువంటి రామాలయంలో శ్రీ రామచంద్రుల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ సీతారామాంజనేయ స్వామి ఆలయం ముప్పై రెండు సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతుందని, ప్రతి సంవత్సరం కూడా శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారని, తదనంతరం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారని తెలిపారు. దీనికి విశిష్ట భక్తులందరూ కూడా విచ్చేసి సీతారామాంజనేయులు గారిని ఆశీర్వచనం పొందుతున్నారని పేర్కొన్నారు. చిన్నగా ఉన్నటువంటి సీతారామాంజనేయ స్వామి ఆలయాన్ని ముందు మండపం కట్టడానికి భక్తులందరూ కూడా వారు విరాళాలు అడగగా అందుకు భక్తులందరూ ఎంతో సంతోషంగా ఇరవై వేల నుండి ఐదు వేల రూపాయల వరకు చందాలు ప్రకటించారు. అదేవిధంగా గుడి నిర్మాణం జరిగే లోపల అందరూ కలిసి తమకు తోచినట్టు సహాయం చేసి సీతారామాంజనేయ స్వామి కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పూజారి బాబు, వెంకటాచారి, గడ్డం శ్రీనివాస్, అనంతోజు రాము, శంకర్, కట్టుజు నరేష్, పులి సైదులు, తుపాకుల వెంకటేశ్వర్లు, కె రామకృష్ణ, గంగరబైన రమేష్, బుక్యా వెంకటేష్ తదితరులు ఆలయ నిర్మాణానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. శ్రీ సీతారామచంద్రుల కళ్యాణ మహోత్సవానికి సంజయ్ నగర్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
దాన్ని తిప్పు తిప్పి స్వామి అటు చూపి మంచిగా చూపి. అటు వెనక చూపి, వెనక తిప్పండి అమ్మ నువ్వు ఇటు చూడు తల్లి, ఇటు తిరుగు, అటు అటు వెనక్కి తిప్పి. అందరు నమస్కారం చేసుకోండి. మనకి ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా రోజుకి ఇంత గొప్పగా జరుగుతుంది. అదంతా కూడా లోక కళ్యాణార్థం మీ అందరి చేతులు కలిపితేనే ఇక్కడ ఇంత బాగా జరుగుతుంది. కాబట్టి అమ్మవారి చూడండి మహారాణి. ఓం హరి ఓం మాంగళ్యం నందనానేన లోక కళ్యాణ రక్షణ హేతునా సందేవ జ్ఞాంతదుర్గే సంజీవ శరదాంజతో ఇదే మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు. గట్టిగా చప్పట్లు. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే చంద్రాదీనాం నవానాం గ్రహాణాం ఏ గ్రహాః
నమస్కారం చేసుకోండి. సకల కార్యాభివృద్ధి
సంజయ్ నగర్లో గత ఎనభై రెండు నుంచి రాముల వారి కళ్యాణం చేసుకుంటూ ఈ యొక్క సంజయ్ నగర్ భక్తులందరూ కలిసి భక్తులందరూ కలిసి సహకారంతో ఈ సంజయ్ నగర్లో ఈ రోజున శ్రీరామనవమి జరుపుకోవడం జరిగింది. దీనికి చాలామంది దాతలు ముందుకొచ్చి ఆ రామాలయం ముందు మామూలుగా కళ్యాణ మండపం ఒకటి నిర్మించాలనే ఆలోచనతోటి వచ్చిన మహిళా సోదరి మనం అందరూ ముందుకొచ్చి మనిషికి ఇరవై ఏడు పదివేలు ఇరవై ఏడు పదివేలు ఆ రకంగా వాళ్ళు సహకరించారు. దయచేసి ఎనభై రెండు అంటే దరిదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నడుస్తుంది. దయచేసి మీరు ఈ యొక్క సంజయ్ నగరు డెవలప్ కోసం మేము ఎంతో కష్టపడి ఈ యొక్క గుడి గురించి చాలామంది మా కమిటీ మెంబర్లు పదకొండు మంది మేము కష్టపడి తిరిగి చేసి ఈ ప్రజలు సంజయ్ నగర్ ప్రజలు సహకారంతో ఈ రోజున మేము ఈ యొక్క కార్యక్రమం చేయగలిగాం.
సంజయ్ నగర్ గట్టిగా గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. గత నలభై సంవత్సరాలుగా శ్రీ సిద్ధి వినాయక చవితి ఉత్సవము మరియు శ్రీరామనవమి సంవత్సరం జరుపుకోవడం జరిగింది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, పేద ధనిక లేకుండా యాభై రూపాయల కాడి నుంచి ఐదు వేలు ఇచ్చిన దాతలు కూడా సహాయం చేసి ఉన్నారు. ఈ సహాయ కమిటీలో ఈ దేవాలయ నిర్మాణంలో అమరులైన వాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు. వారిలో డేరంగ వెంకటేశ్వర్లు, కంకిపాటి బాబు గారు ఇద్దరు ఇప్పుడు లేరు వారు. మిగతా వాళ్ళు కొంతమంది కమిటీ నుంచి తప్పుకున్నారు. అయినా కూడా మొక్కవోని దీక్షతో సంజయ్ నగర్ ప్రజల యొక్క వాళ్ళ ఆర్థిక ఆర్థిక పరిస్థితిని ఊహించి వాళ్ళు వాళ్ళ చందాల రూపంగా ఇవ్వబట్టి ఈ నలభై సంవత్సరాల నుంచి శ్రీ సిద్ధ వినాయక మహోత్సవము మరియు ఈ శ్రీరామ కళ్యాణము జరుపుకొంటున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరము ఈ యొక్క శ్రీరామ గుడిలో స్లాబ్ వేసి ఇంకా మహోత్సవం ఇంకా మరింత ఉధృతంగా చేస్తామని హామీ ఇస్తున్నాం.
మన సంజయ్ నగర్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఈ గుడి నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సీతారామ కళ్యాణం చాలా రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని చందా రూపంలో కానీ వాళ్ళు చాలా సహకరించడం జరుగుతుంది. భక్తులకు కూడా ఈ యొక్క శ్రీరామనవమి సందర్భంగా వారందరికీ కూడా పేరు పేరున మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సంజయ్ నగర్ లో మరి ఎప్పుడో గుడి నిర్మాణం చేయడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క గుడి అట్టనే ఉంది కాబట్టి మరి మనం కూడా మీ చేతనైనంత డిమాండ్ ఏముండదు, మీ చేతనైనంత సాయం చేసి ఈ యొక్క గుడి నిర్మాణానికి కూడా ఇక్కడ మనం మేము త్వరలోనే ఇక్కడ పిల్లర్లు వేసి ఇక్కడ గుడిని కూడా పెద్ద ఎత్తున పెద్ద నిర్మాణం చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులకి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరి తోచినంత సహాయం వాళ్ళు చేయవలసిందిగా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైన గుడి. మనందరం కూడా ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ మన సీతారామ కళ్యాణం జరుపుకుంటున్నాం. మరి రంగరంగ వైభవంగా కాబట్టి మీరందరూ కూడా సహకరించి మీకు తోచిన సందాలు కూడా ఇవ్వాల్సింది కోరుకుంటూ, మరి ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ యొక్క సీతారామ కళ్యాణం జరుపుకోవాలని మరి మీరందరూ కూడా చేయూతనిచ్చి మనందరికి కూడా మరి ఈ యొక్క దేవుడికి మనందరం కూడా సహకరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మహిళా సోదర సోదరిమణులు భక్తులు అందరికీ కూడా పేరు పేరున మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లే ట్రిపుల్ నైన్ టీవీ వారికి మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా సోదర సోదరి మనందరికీ కూడా మనందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వారికి పాలాభివందనములు. ఈ యొక్క కళ్యాణం ప్రతి సంవత్సరము కూడా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా ఘనంగా జరుపుకున్నాము. మళ్ళీ సంవత్సరము ఎట్టి పరిస్థితుల్లో ఈ గుడికి స్లాబ్ వేసి మండపం కట్టి మండపంలో కళ్యాణం జరపాలని మా యొక్క కోరిక. మీ సహాయ సహకారాలు మాకుంటే ఈ స్లాబ్ స్లాబ్ కన్నా ఇంకా ఎక్కువగా చేస్తాం మేము. మీరు మాకు సహకరించాలని ధన్యవాదాలు చెప్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.